Kiddys C B S E కొత్త Branch ఆకట్టుకున్న Tiranga ఇరవై ఐదు సాంస్కృతిక కార్యక్రమాలు. చదువులోనే కాదు, సాంస్కృతిక కార్యక్రమాల్లో కూడా తమకు ఎవ్వరూ సాటిలేరనే విధంగా కార్యక్రమాల నిర్వహణ. ఇక వివరాల్లోకి వెళితే, Adoni bypass road Danish function hall వెనకాల ప్రారంభమైన నూతన Kiddys C B S E global పాఠశాలలో Tiranga రెండు వేల ఇరవై ఐదు టైటిల్తో కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన రోషన్ ముజీబ్ మరియు రమేష్ రెడ్డి ముఖ్య అతిథులకు ఘనంగా స్వాగతం పలికి వారి చేతుల మీదుగా జాతీయ జెండాను ఎగురవేసిన కిడ్డీస్ గ్లోబల్ పాఠశాల యాజమాన్యం. సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా పహల్గాంలో జరిగిన ఘటనను కళ్లకు కట్టినట్లుగా విద్యార్థులు చూపించి అందరినీ అబ్బురపరిచారు. దేశభక్తి పాటలతో విద్యార్థులు డాన్సులు మరియు డ్రామాలు చేస్తూ అందరినీ ఆకట్టుకున్నారు. పిల్లలకు దేశభక్తి మరియు జాతీయ జెండాపై గౌరవం పెరిగే విధంగా సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించిన కిడ్డీస్ గ్రూప్ ఆఫ్ స్కూల్స్ యాజమాన్యం. జాతీయ జెండాను ప్రతి ఒక్కరూ గౌరవించాలని కిడ్డీస్ పాఠశాల యాజమాన్యం పిల్లలు మరియు వారి తల్లిదండ్రులకు సందేశమిచ్చారు. తిరంగా యాక్టివిటీస్లో భాగంగా ఎస్సే రైటింగ్, ఎలక్యూషన్ మరియు గేమ్స్ నిర్వహించారు. ఇందులో రన్నర్స్ మరియు విన్నర్స్కు కిడ్డీస్ పాఠశాల డైరెక్టర్ కేశవనారాయణ రెడ్డి బహుమతులు అందజేశారు. పాఠశాలలో అంతర్గత ఎన్నికలను నిర్వహించి హెడ్ బాయ్, హెడ్ గర్ల్గా ఎన్నికైన వారికి ప్రత్యేక బ్యాడ్జెస్ను అందజేసిన కిడ్డీస్ పాఠశాల డైరెక్టర్లు కేఎన్ఆర్ మరియు చెన్నప్పరెడ్డి. Tiranga రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా నిర్వహించిన కిడ్డీస్ పాఠశాల డైరెక్టర్లు కేశవనారాయణ రెడ్డి మరియు చెన్నప్పరెడ్డిలను సిబిఎస్ఈ గ్లోబల్ పాఠశాల కోఆర్డినేటర్లు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
ఈరోజు మన Roots Global School C B S E curriculum activity స్కూల్లో ఈరోజు మనం తిరంగా అనే ప్రోగ్రామ్ని ఏర్పాటు చేయడం జరిగింది. తిరంగా అంటే nothing but respecting our flag. ఈరోజు అందరూ గ్యాదర్ అయ్యి మన ఫ్లాగ్ని రెస్పెక్ట్ చేయడానికి ఈరోజు తిరంగా డేగా మనం జరుపుకున్నాము. సో చాలామంది పిల్లలు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా వాళ్ళ వాళ్ళ పర్ఫార్మెన్స్ని ఇచ్చినారు. అలాగే గేమ్స్ అండ్ స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేసిన పిల్లలకి కూడా అందరికీ షీల్డ్, మెడల్స్ అన్నీ ఇవ్వడం జరిగింది. సో కాబట్టి ఈ ప్రోగ్రామ్ ఇంత సక్సెస్ఫుల్గా జరపడానికి కారణమైన మన డైరెక్టర్ సార్స్ గారికి, ప్రిన్సిపల్ సార్ గారికి, అలాగే ఉపాధ్యాయ బృందానికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
మరి ఈరోజు మన విద్యార్థులందరికీ కూడా మన దేశభక్తి గురించి, అలాగే మన జెండా గొప్పతనాన్ని గురించి తెలియచేయడానికి Tiranga two thousand twenty five program అనే దాన్ని కండక్ట్ చేయడం జరిగింది. సో ఆ రోజు కొద్దిగా వాతావరణ పరిస్థితులు అనుకూలించలేనందువల్ల ఈ ప్రోగ్రాం జరుపుకోలేకపోయినా, మరి మన మేనేజ్మెంట్ పిల్లలందరికీ కూడా ఈ విషయం, ఇది మన జెండా గొప్పతనం తెలియాలి, మన దేశభక్తి తెలియాలి అనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ని ఈరోజు సక్సెస్ఫుల్గా కండక్ట్ చేయడం జరిగింది. మరి ఈ ప్రోగ్రాంలో భాగంగా elocution competition, essay writing competition, అలాగే రకరకాలైన గేమ్స్ కండక్ట్ చేయడం జరిగింది. పిల్లలందరూ కూడా చక్కగా పాల్గొని వాళ్ళ పర్ఫార్మెన్స్ ఇచ్చి ఈ ప్రోగ్రామ్ని ఎంజాయ్ చేయడం జరిగింది. ధన్యవాదాలు.
మెల్లగా తెల్లారిందో ఎలా, వెలుతురే తెచ్చేసిందో ఇలా, ఓసి నవ్వులతో మెరిసే పసిపాపల్లా, చుట్ట పొగ మంచుల్లో చుట్టాల పిలుపుల్లో మాటలే కలిపేస్తూ మనసారా మమతల్ని పండించి అందించు హృదయం.
నా హస్బెండ్ ని చంపేశారు కదా, నన్ను కూడా చంపేయండి.
जाके मोदी को बोल।
నువ్వు రాసిన రాతలిచ్చట మార్చుతూ ఏ మార్చుతుంటే నేలపైన వింతలన్నీ నింగి కన్నుతో చూడరా. ఈశ్వరా పరమేశ్వరా చూడరా ఎటు చూడరా.
చూసారా సార్, ఉగ్రవాదులు చేసిన మారణ దండకు పాకిస్తాన్ ఊడిగట్టిన దారుణం. మగాళ్ళైతే మా ఆర్మీతో ఫైట్కి రండిరా, ఆయుధం లేని వాళ్ళు కాల్చబెట్టు. సార్, భార్యల కళ్ళ ముందే భర్తను చంపేశారు సార్. కాళ్ళ పారాని ఆరకుండానే కొత్త పెళ్లి కూతురు నుదుట సింధూరం చనిపేశారు సార్. భర్తను చంపితే నన్ను చంపేనని ప్రాధేయపడింది సార్ ఆ తల్లి. వెళ్ళి మోడీకి చెప్పుకో అన్నారంట సార్. అలాంటి తగలబెట్టేయండి సార్ పాకిస్తాన్ని.
अब आतंकियों की बची खुची जमीन को भी मिट्टी में मिलाने का समय आ गया है। I say to the whole world, India will identify, track and punish every terrorist.
మా ఎర్రటి సింధూరాన్ని దూరం చేసి మాకు కన్నీళ్లు మిగిల్చారని విర్రవీగుతున్నారు కదూ. మా కన్నీళ్లు ఆరని మంటలై ప్రతీకార జ్వాలలై చుట్టుముడితే ఎలా ఉంటుందో చూడండిప్పుడు.
ఆది జ్వాల, అనంత జ్వాల, వైర జ్వాల, వీర జ్వాల, దైవ జ్వాల, దావాగ్ని జ్వాల, జీవ జ్వాల, ప్రాణ జ్వాల.
సోల్జర్స్, అంతా మన కంట్రోల్లో ఉంది. Soldiers, mock drill over. Get ready for operation. It's named as Operation Sindoor.
మేము హిందుస్థాన్ ఆడోళ్ళం రా. మా ప్రాణాలు పోయినా పర్లేదు, తల దించే సమస్య లేదు బేసాలే.
लड़ी जाना एक चिंगारी तू है जाना हर कतरा।
Soldiers, అంతా మన కంట్రోల్లో ఉంది.
Operation Sindoor grand success. ప్రాణాలు తీస్తే పారిపోతాం అనుకున్నారా? మా మోదీ ఊ అన్నారు, చివరి ఊపిరాగే వరకు ఓచకోతే. భారత్ పేరు కలలో తలిచిన పడిపోవాలి. ఆడవాళ్ళ ఉసురు పోసుకున్నందుకు ఆడ శివంగులే వేటాడారా. మా త్రివిధ దళాల దెబ్బకి ఎందుకురా భారతదేశంతో పెట్టుకున్నా అనుకుంటారా? మా రాజు మహామొండోడురా, నిర్మలంగా కనపడే నిప్పు కణం. మొదలెట్టాడు రణం. వంగి దండం పెట్టడానికి విజయం సిద్ధం.
Kritika. Next, first to fifth games and sports students should be ready. Now from C. Devansh. Afsa is the winner in cone race. Cone race was conducted and runner Kosigi Devansh Sagar. Lochana is the winner. Neela Lochana. And K. Raghavendra is the runner. Congratulations. Rifat Alam, running race first place. Congratulations. And third place goes to Tanmay, Tanmay Shri. And second and third students are absent. Now from L K G Roses, first place in running Kundana, congratulations, first place. Second place Satvika. Third place L K G Roses goes to Shrestha Devansh Sagar. Second place goes to Tejansh. And third place and from U K G Roses in running race, first place goes to Neela Lochana. Neela Lochana, congratulations. Anushmita. Third place goes to Sahasra. And second prize goes to clap children, continuous claps, encourage your friends.
Fifth Lotus, first place Mithun, second place and second place goes to Akshara Reddy. Congratulations. From high school, sixth drama, winner is and runner is Hema Varshita. Congrats. From seventh class, winner is B Sai and runner is Meghasha Nayak. And from eighth class, winner is B Sai Prasad. Congratulations. So congratulations once again to all the students for winning prizes in essay writing competition. So all the students are instructed to stand. Now the most should be near the stage. And once when the flag is hoisted, no just salute, salute, sir. Salute. Order. Salute. Order. Thank you everyone.
रहे हमारा विजयी विश्व तिरंगा प्यारा, झंडा ऊंचा रहे हमारा, सदा शक्ति बरसाने वाला, प्रेम सुधा सरसाने वाला, वीरों को।
The other students are instructed to be seated, to sit and watch children. All of you sit down and watch, sit and enjoy the program, students. Satya in Rome Vikram, led by now the house, Ahimsa house is are on their march past. So their motto is peace, followed by Adarsh Group, led by example. Adarsh Group is coming forward. So what a disciplined activity it is.